Telangana సంస్థలకు ap చైర్మన్లుగా చూసుకొని కొట్టుండ్రి మూడు రంగుల జెండా పాలనకు. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ వచ్చినప్పటి నుంచి మళ్ళా బాబుగారి పెత్తనం పెరిగిపోయింది అనడానికి ఇది నిదర్శనం. మళ్ళా బాబుగారి పెత్తనం ఇక్కడ నడుస్తా ఉన్నది, బాబుగారి పెత్తనాన్ని చెలాయిస్తా ఉన్నారు telangana రాష్ట్రంలో అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనముల్లా. ఏదైతే కట్టుబట్టలతోని కరకట్టదాకా ఉరికిచ్చి మళ్ళా 10 ఏళ్ళు telangana రాష్ట్రం వైపు చూడకుండా చేసిండ్రో, ఇలా అవన్నిటిని ఉట్టిదే చేసేసి, అవన్నిటిని బూడిదలో పన్నీరు చేసేసి, మళ్ళీ రెడ్ కార్పెట్ వేసి రెడ్ తివాచి వేసి telangana రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు పిలుస్తున్నాడు revanthreddy అనే దానికి ఇది నిదర్శనం. బాబు కనుసన్నలలో తెలంగాణలో కాంగ్రెస్ పాలన నడుస్తుంది అనే మాట గురువు ఆదేశాల మీదకే పాలన ముందడి కొనసాగిస్తా ఉన్నారనేది ఇక్కడ కనబడతా ఉన్నది. అందరికీ సొంత మూలకే వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఇలా శిష్యునికి వెన్నుపోటు పొడవరని ఎట్లా ఆలోచిస్తా ఉన్నారు revanthreddy అని చెప్పేసి కొంతమంది మాట, కొంతమంది నుంచి వినిపిస్తున్న మాట. పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ చైర్మన్ స్వస్థలం అమలాపురం, పీసీబీ అప్పిలేట్ అథారిటీ చైర్మన్ది రామచంద్రపురం. బాబు కనుసన్నల్లోనే జాబులు అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, మొత్తం మీద ఇక్కడోళ్ళకంటే అక్కడోళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తుండ్రు. బాబు కనుసన్నల్లోనే జాబులు, ఇక జాబులు పెట్టిస్తే ఈడ జాబులు మొత్తం మీద కీలకమైన శాఖలను చేతులలో పెట్టుకొని ఏం చక్రం తిప్పుదామనుకున్నారో ఏమో కానీ మొత్తం మీద కరకట్టదాకా ఉరికిచ్చిన వాళ్ళను మళ్ళా రెడ్ కార్పెట్ వేసి పిలుస్తా ఉన్నారు అనే దానికి ఇది నిదర్శనం.